అల్లు అర్జున్ తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో అర్థం కావడం లేదు. కానీ ఊహించని చిక్కుల్లో మాత్రం భలే ఇరుక్కుంటున్నాడు. రీసెంట్గా అల్లు అర్జున్ ఎంత పెద్ద గండం నుంచి బయటపడ్డాడో అందరికీ తెలుసు. కొంచెం రాంగ్ ట్రాక్లో కేసు వెళ్ళినా సరే ఈ పాటికి జైల్లో ఉండాల్సిందే అల్లు అర్జున్. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ దేవుడి దయో లేకపోతే చిరంజీవి దయో ఎవరి దయో గట్టిగానే ఉంది. ఆ కారణంగానే జస్ట్ బెయిల్తో బయటికి వచ్చేశాడు. కొంచెం కేసు అటు ఇటు అయినా ఈ పాటికి ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ జైల్లో పుష్ప 2 కలెక్షన్స్ గురించి కనుక్కొని తెలుసుకొని ఉండాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది. కాగా రీసెంట్గా ఇప్పుడు అల్లు అర్జున్ చేసిన మరొక పని సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో A11 నిందితుడిగా అరెస్ట్ అయిన అల్లు అర్జున్ని సోషల్ మీడియాలో ఎలా ఏకేశారో జనాలు మనకు తెలుసు. అయితే మరీ ముఖ్యంగా కొంతమంది అల్లు అర్జున్ పర్సనల్గా టార్గెట్ చేశారు. అల్లు అర్జున్ హెడ్ వెయిట్ అని, ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ నుంచి ఇంకా బయటపడలేదు అంటూ ఘాటుగా ట్రోల్ చేశారు. అయితే రీసెంట్గా గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయ్యింది. ఈ సినిమా కొంచెం నెగిటివ్ టాక్ కూడా సంపాదించుకుంది. అయితే game changer cinema negative talk సంపాదించుకుంది అన్న కారణంగానే అల్లు ఫ్యామిలీ సెలబ్రేషన్స్ చేసుకుంది అంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. కానీ అది నిజం కాదు. అల్లు అర్జున్ తన తండ్రి బర్త్డే సందర్భంగా ఇంట్లో కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. అంతవరకు ఓకే. కానీ ఆ కేక్ ఇక్కడ ఇప్పుడు పెద్ద తలనొప్పి క్రియేట్ చేసింది. పుష్ప కా బాప్ అంటూ ఆ కేక్ పై ఉండటం, పుష్ప అంటే ఓ బ్రాండ్ అనేలా హ్యాండ్ సింబల్ ఉండటం అందరికీ షాకింగ్కి గురి చేసింది. అంటే పుష్ప సినిమాని అన్ని సినిమాలు అందుకోలేవు, వాటికి ఓ బ్రాండ్ ఉండాలి అనే రేంజ్లో గేమ్ చేంజర్కి ఎంత సర్కిల్ లేదు అనే విధంగానే ఇలా కేక్ని క్రియేట్ చేయించారు అంటున్నారు కొంతమంది జనాలు. అయితే ఈ కారణంగా సోషల్ మీడియాలో బన్నీ హ్యూజ్ ట్రోలింగ్ ఎదుర్కొంటున్నాడు. ఐకానిక్ స్టార్కి ఆ మాత్రం తెలియదా? గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అవుతుంది, అదే రోజు ఇలాంటి కేక్ కట్ చేస్తే ప్రాబ్లం అవుతుందని.